హాయ్ అండి, అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఏంటమ్మా పండగ అయిపోయి 1 డే 2 డేస్ అయిపోతుంటే నువ్వు ఈరోజు విషెస్ చేస్తున్నావు అని అనుకుంటారా? ఎందుకు అనంటే వీడియో తీయడం అయితే అయ్యింది కానీ ఎడిటింగ్ అనేది చేయలేదండి. ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ అన్నీ కూడా నేనే చేయాలన్నమాట. సో మేము కొంచెం టైర్డ్ అయిపోయినాం, సిక్ అయినాం కాబట్టి వీడియో అయితే ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నామండి. సో ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. సో ఈరోజు వీడియోలో మేము పండగని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఊరికి అసలు ఎందుకు వెళ్ళలేదు, శ్రీశైలంలో దర్శనం ఎలా జరిగింది అనేది చెప్తానండి. వీడియో చివరి వరకు అయితే చూడండి. వీడియో కొంచెం ఇంట్రెస్ట్గానే బాగుంటుందన్నమాట. సో నా ఛానల్ అయితే మీరు ఒకసారి సబ్స్క్రైబ్, లైక్, షేర్స్ అయితే చేసేసేయండి గైస్. ఈరోజు పండగ, సంక్రాంతి పండగ కదా. నేను పండగ ఎలా చేసుకున్నామంటే సింపుల్గా, చాలా సింపుల్గా అండి. బగారా రైసు, పన్నీరు, టమాటా పప్పు, పూరీలు అయితే చేసామన్నమాట. ఇంతే అనమాట. అంటే వెజ్జే, నాన్ వెజ్ చాలా వరకు నాన్ వెజ్జే ప్రిఫర్ చేస్తారు. కానీ మేము ఏంటంటే నిన్ననే పోయి వచ్చినాం కదా, ఎందుకులే వద్దు అనేసి ఇదైతే ఫిక్స్ అయ్యాను, వెజ్కి ఫిక్స్ అయ్యామన్నమాట అందరం కూడా. సో నేను ఇవన్నీ వంటలు చేసింది కూడా మా వాళ్ళ హెల్ప్తోనే అండి. మా పిల్లలైతే వాళ్ళే ముగ్గులు వేసి కలర్ ఫిల్ చేయడం, వాళ్ళైతే వాళ్ళ వర్క్ వాళ్ళు చేశారు. మా వారు పూజ చేసి కూరగాయలన్నీ కూడా కట్ చేసి ఇచ్చారనమాట. నేను ఓపికతోటి కూర వంట అయితే నేను చేశాను అనమాట. సింపుల్గా చాలా బాగా అయితే చేసుకున్నాం అనమాట. ఊరికి ఎందుకు వెళ్ళలేదు అని అంటే శ్రీశైలం పోయి వచ్చినాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డేనే బస్ జర్నీ అంటే మా వల్ల కాలేదండి. ఆల్రెడీ శ్రీశైలం మొత్తం తిరిగి బస్సులో జర్నీ చేసేసరికి చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకొకటి నాకు ఆల్రెడీ కొంచెం ఎలర్జీ స్టార్ట్ అయింది, ఎందుకో ఏమో. శ్రీశైలం వెళ్ళొచ్చిన తర్వాత విపరీతంగా అయిపోయింది అనమాట. ఇంకా అందువల్ల కూడా నేను రాననేసి అయితే చెప్పాను అనమాట. మా మామయ్య చాలాసార్లు ఫోన్ చేసి రండి అమ్మ రండి అమ్మ అన్నారు. కానీ ఇంత టైర్డ్ అయి ఉండడం వల్ల మేమైతే రామామయ్య అనేసి అయితే చెప్పామన్నమాట. పాపం మా వాళ్ళంతా కూడా డిసప్పాయింట్ అయ్యారు, అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది. కానీ మేము వెళ్ళే సిచ్యువేషన్ లేదనమాట. చాలా పెయిన్స్ అయిపోయినాయి, నడవడానికి కూడా ఇబ్బంది అయిందనమాట. సో పండగ రోజు కూడా మేము 3కి తిన్నామంటే మీరే అర్థం చేసుకోండి మేము ఎంత టైర్డ్ అయి ఉన్నాము అనేది. అయితే పండగకే ఎందుకు మీరు వెళ్ళాలి, తర్వాత వెళ్తే కాకపోయిందా అంటే ఏదో ఒక కారణము, ఏదో ఒక అడ్డంకు రావడం వల్ల ఈ శ్రీశైలానికి ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కానీ లేట్ అనేది అవుతుందన్నమాట. సో అందుకనే అప్పటికప్పుడు మా వాడు సడన్గా డెసిజన్ తీసుకోవడం వల్ల అప్పటికప్పుడు ఆన్ the spot వెళ్ళిపోయామన్నమాట. ఆ రోజు ఈవినింగ్ అన్నారు, కథం నైట్ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోయామన్నమాట. అంత సడన్గా మా వాళ్ళకు కూడా ఎవరికి చెప్పలేదు, అనుకోకుండా ఇంకా వెళ్ళిపోయాము, వచ్చిన తర్వాత చెప్దామనేసి. ఇంకా మార్నింగ్ ఆ రోజు వెళ్తే మార్నింగ్ మామయ్యకైతే ఇట్లా శ్రీశైలం వెళ్తున్నా మామయ్య అనేసి అయితే చెప్పామన్నమాట. సరే అనేసి అన్నారు.
పోయేటప్పుడు సూపర్ లగ్జరీ బస్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే బస్కి అయితే వచ్చాము. శ్రీశైలంలో దర్శనం ఎలా జరిగిందంటే చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే ఫెస్టివల్ ముందు రోజే బుక్ చేసుకుంటే మనం అంటే దర్శనం ఇట్లా యాత్రలు అవి ఇవి చేసుకున్నట్లయితే ఆ రోజు ఫెస్టివల్ అప్పుడు అందరు పండగనే అందరూ ఆల్మోస్ట్ ఇంటి దగ్గరనే ఉంటారు. ఎవ్వరు ఎంత పెద్ద యాత్రలైనా చాలా తక్కువ మంది అన్నమాట. సో అప్పుడు మనకు దర్శనాలు కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. టైం ఎంతైనా తీసుకోవచ్చు. అక్కడ నెట్టే వాళ్ళు కూడా లేరనమాట. మాకైతే అదొక ప్లస్ అయింది. ఆ శివయ్యని మాత్రం కల్లార మనసారా అసలు తన్నివి తీరా చూసుకున్నామండి. చాలా బాగా వచ్చింది గుడి వాతావరణం మొత్తం కూడా హాయిగా నిమ్మతంగా తిరిగి అయితే చూసామన్నమాట. దర్శనం అయితే ఆ రోజు నైటే చాలా అంటే చాలా చాలా బాగా జరిగిందనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా యాజ్ it is మళ్ళీ మార్నింగ్ వెళ్ళి మళ్ళీ దర్శనం అయితే చేసుకొని వచ్చాము. సో మేము తీసుకున్న సత్రంలోనే లంచ్ కూడా చేసేసి మళ్ళీ 3:30కి బస్సు ఉందంటే మేము వెళ్ళేసరికి బస్ మిస్ అయిందనమాట. 4:15కి 4:10కి అలా బస్సు ఉంటే ఆ బస్కి అయితే వచ్చేసామన్నమాట. ఆ బస్సు ఆల్రెడీ ఫుల్గా బుక్ అయిపోయి ఉంది. ఒక 5-6 సీట్లే ఉన్నాయని అంటే అది కూడా వాళ్ళు కూడా రాకుంటే మిగిలితే ఆ సీట్లలో మిమ్మల్ని తీసుకుంటాం అనేసి డ్రైవర్ అయితే చెప్పారనమాట. సో అందుకనేసి ఇక చివరికి బస్సు లాస్ట్లో సీట్లు అయితే వచ్చాయన్నమాట. కూర్చున్నాము, వస్తున్నాము. వస్తూ వస్తూ ఉంటే మధ్యలో ఒక అతను ఒకటే పని చూస్తూ ఉన్నారనమాట. అంటే నా డ్రెస్సింగ్ బాగాలేదా అని మీరు అనుకుంటారేమో, లేదండి నేను శారీ కట్టుకున్నాను. వింటర్ సీజన్ కాబట్టి స్వెటర్ ఖచ్చితంగా, నాకు సైనస్ ఉంది, హెడ్ఏక్ ఉందని చాలా వీడియోస్లలో కూడా మీకు చెప్పాను అనమాట. సో స్వెటర్ వేసుకున్నాను, స్పైన్ ప్రాబ్లం ఉంది నెక్కు అనేసి నెక్ బెల్ట్ కూడా వేసేసుకొని స్కార్ఫ్ కూడా మీద వేసుకొని పడుకొని అటు ఇటు చూస్తున్నాము. వెనక సీట్ రావాలంటే బస్సు ఊకే ఎత్తేస్తుంది అనమాట. సో అందుకనే ఆ నిద్ర కూడా పట్టట్లేదు. ఒకే పని అతనేమో ఒకటే పని చూస్తున్నాడు. చూడడానికి మళ్ళీ ఎంత మంచిగా ఉన్నాడు తెలుసా అండి, అంత బాగా ఉన్నాడు. మళ్ళా చేసే పనులు చేష్టలు ఎట్లా అంటే మరి ఎంత డర్టీగా తయారయ్యారంటే అంత ఇదిగా ఉన్నారు. సో ఒకటే పని చూస్తున్నారు. ఇక చూసి చూసి ఇక మా వారికైతే చెప్పేశాను అనమాట. ఒక దగ్గర బస్సు అయితే ఆగింది, అడుగుదాం అనుకునేసరికి నేను మా వారికి అతనే ఆయన్నే ఆ వైట్ షర్ట్ వేసుకున్న ఆయన అని ఇట్లా చేయి పెట్టి చూపిస్తూ మా వారికి అయితే చెప్పాను. సరే వచ్చిన తర్వాత అడుగుదాం అనుకున్నాం. కథం బస్సు ఎక్కిండా లేదా అండి, కళ్ళు మూసుకున్నాడు అంటే ఇక చూస్తలేడు అక్కడికి. మళ్ళీ చూస్తే అడుగుదాంలే అనేసి మా వారు ఆగారనమాట. అసలు మళ్ళీ బస్సు మేము ఇంటికి దిగేంత వరకు కూడా అతను చూడలేదు. అక్కడ సైడ్ తల తిప్పి తిరిగానంటే నేను మా వారికి చెప్పేటప్పుడు చూసినట్టుండి మేబీ. సో అందుకనే చూడలేదన్నమాట. ఇది ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది నాకు. ఈ టైర్డ్ అయ్యి ఉండడం వల్ల ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళు వాళ్ళే హెల్ప్ చేస్తే నేను వంట చేసి పెట్టాననమాట. వీడియోలో చూడడానికి బాగానే కనబడుతున్నా కానీ అంత యాక్టివ్ అయితే లేనండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే వీడియో పెట్టాననమాట. లేచి వాళ్ళకి పెట్టే ఓపిక లేక కూర్చొనే వడ్డిస్తున్నాను అనమాట. అంత బాడీ పెయిన్స్, ఎలర్జీ అంతా కూడా అయ్యిందనమాట. సో పండగ అయితే చాలా బాగా చేసుకున్నాము. కాకపోతే అందరితో చేసుకోలేదని ఒక చిన్న ఇదైతే ఉండిపోయిందనమాట. వీడియో అయితే మా పెద్ద పాప షూట్ చేస్తుంది.
కర్రీస్, రైస్ కానీ చాలా బాగా టేస్ట్ అయితే అయ్యాయండి. మా సంక్రాంతిని మేమైతే ఈ విధంగా చూస్ చేసుకున్నామండి. ఇంకొకటండి, ఫెస్టివల్ మూడ్లోనే చాలా వరకు ఇట్లాంటి యాత్రలో మనం చూస్ చేసుకున్నట్టయితే మనకు టైం దొరుకుతుంది, తనివి తీరా దేవుణ్ణి చూసుకోవచ్చు, మంచి దర్శనాలు కూడా అవుతాయి, ఎవ్వరు కూడా ఉండరు కాబట్టి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మామూలు టైంలో అయితే రష్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Deepika Talks YouTube channel.